రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో Vitro Life Science company వారి 100% ఆర్గానిక్ ప్రోడక్ట్ అయిన Klick fermented liquid organic manure గురించి తెలుసుకుందాం. ఈ Klick అనే ప్రోడక్ట్లో ఎన్ని రకాల పోషకాలుంటాయి, దీన్ని పంటల్లో వాడడం వలన కలిగే ఉపయోగాలు ఏంటి, దీన్ని పంటల్లో ఎలా వాడాలి, దీని ధర ఎంత, ఇది మనకు ఎక్కడ దొరుకుతుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే, చాలామంది రైతులు వారు పండిస్తున్న పంటల్లో ఎక్కువ దిగుబడి పొందేందుకు పంటల్లో ఎక్కువగా రసాయన ఎరువులను, మందుకట్టలను ఉపయోగిస్తున్నారు. ఇలా పంటల్లో ఎక్కువగా రసాయన ఎరువులని వాడడం వలన చాలా వరకు పంటల్లో దిగుబడులు తగ్గిపోయి పెట్టుబడుల ఖర్చులు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా మిర్చి పంట పండిస్తున్న రైతులు ఇప్పుడు రకరకాల సమస్యలతో నిరుత్సాహంలో ఉన్నారు. సో ఇలాంటి సమయంలో రైతులకు సేంద్రియ వ్యవసాయంలో వెన్నందుగా ఉండడానికి మన Vitro Life Science company వారు పూర్తి ఆర్గానిక్ ఫామ్లో మన ముందుకి తీసుకువచ్చిన ప్రోడక్టే ఈ Klick అనేది. ఈ Klick fermented liquid organic manure అనేది లిక్విడ్ రూపంలో ఉంటుంది. దీన్ని పంటల్లో వాడడం వలన ఖాతా పూత కాయ ఎక్కువగా రావడానికి ఇది సహాయపడుతుంది. అలాగే Flower Drop అవ్వకుండా ఉండడానికి, పూత నిలవడానికి, వచ్చిన పూత పిందెల్లా మారడానికి, కాయ సైజు కానీ నాణ్యత కానీ పెరగడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మనం పంట ఏ దశ నుండైనా సరే వాడుకోవచ్చు. విత్తనాలు మొలకెత్తిన తర్వాత 10 రోజుల మొక్క నుండి వాడుకోవచ్చు. ఇలా దీన్ని వాడడం వలన మొక్క ఏ దశలోనైనా ఒత్తిడికి లోనవ్వకుండా చేసి మొక్క పెరుగుదలకు కూడా ఇది సహాయపడుతుంది. భూమిలో ఎన్నో పోషకాలు ఉన్నప్పటికీ ఉష్ణోగ్రతలు తక్కువగా ఉన్న సమయంలో ఆ పోషకాలను మొక్కలు సరిగ్గా తీసుకోలేవు. అలాంటి సమయాల్లో ఇందులో ఉండే ఫెర్మెంటెడ్ ఆర్గానిక్ మాన్యూర్ ఇందులో ఉన్నటువంటి పోషకాలను మొక్కకు సమానంగా అందిస్తుంది. అందువల్ల మొక్క ఆరోగ్యంగా బలంగా పెరుగుతుంది. ఈ Klick ఆర్గానిక్ ఫర్టిలైజర్ని మనం మిర్చి, పత్తి, వరి, వేరుశెనగ, మామిడి మొదలైన అన్ని రకాల కూరగాయ పంటల్లో, ఆకుకూర పంటల్లో, పండ్ల తోటలలో వాడుకోవచ్చు. ఇది మనకు 1 లీటర్ బాటిల్గా అందుబాటులో ఉంది. దీని లీటర్ బాటిల్ ధర చూసినట్లయితే 650 రూపాయల వరకు ఉంటుంది. దీన్ని 1 లీటర్ని ఒక ఎకరానికి వాడుకోవచ్చు. దీన్ని మనం పంటల్లో స్ప్రే చేసుకోవచ్చు లేదా డ్రిప్లో కూడా ఇవ్వచ్చు. ఈ Klick ఆర్గానిక్ మాన్యూర్ మనకు బయట ఫర్టిలైజర్ షాప్లలో అందుబాటులో లేదు.
సో దీన్ని మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసేందుకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులు ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసిన ప్రోడక్ట్లను కంపెనీ వారు మనకు ఆర్టీసీ కార్గో లేదా ఇతర ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ల ద్వారా మనకు అందజేస్తారు. మరిన్ని ఇలాంటి వీడియోలను చూసేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.